ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, బాగున్నారు కదా? మంచిది. మరి ఈ వీడియో కూడా ఎందుకు చేయవలసిన అవసరం ఏర్పడిందంటే,
రారా గజ్జుకుక్క దా.
వాళ్ళు శారీరకంగా కలుసుకోరా? అలాంటప్పుడు మరి పెళ్ళి ఎందుకు చేశారు? ఆలోచన చేయాలి. అంటే కను వరకు మాత్రమే వాళ్ళు విడివిడిగా ఉండారు, తర్వాత ఖచ్చితంగా కలుసుకున్నారని మనకు అర్థం.
పిచ్చండి ఇది.
ఒక జాతి ఆయన వెంట తిరిగి, ఒక వంశం ఆయన వెంట తిరిగిందని బైబిల్ ఎక్కడ లేదు. కానీ పలానా వంశం అని ఒక జాతి, యూదా జాతిలో కొంతమంది ఆయన వెంట తిరిగే ఫస్ట్లో వందలాది మందిగా ఆయన మొహమాటు 12 మంది మిగిలారు. సిలువు దగ్గర అయితే ఒక్కడే మిగులుతాడు యోహాను. బాగా గమనించాలి అబ్బాయి, నువ్వు నీకు కళ్ళు మూసుకుపోయినాయి, సేవకులు అనేంత స్థాయికి నువ్వు దిగజారావు. నిన్ను ఉసిగలిపారు మా మీదకి, అందుకే నీకే దరివేస్తున్నా విను.
మాధవరెడ్డి కాపాడండి నన్ను.
Good morning everybody. So last time మనం ఎంతో విశ్వాసంతో, దేవుని మీద ఉన్నటువంటి నమ్మకంతో ఒక పెద్ద ఛాలెంజ్ అయితే చేయడం జరిగింది. ఆ ఛాలెంజ్కు సంబంధించి క్రీస్తు ప్రభువు నడయాడినటువంటి ప్రాంతాలు, అలాగే మరియ తల్లి వంశానికి సంబంధించినటువంటి ఆ పూర్వీకుల ప్రస్తావనలు అవన్నీ కూడా తెలుసుకోవడానికి నజరేత్కే వెళదాం, గలిలయ ప్రాంతానికే వెళదాం, బెత్లెహేం తదితర ప్రాంతాలకే వెళ్ళి కనుక్కొని వద్దామని చెప్పేసి ఎవరైనా ఒక దుర్బోధ ఏదైతే ఉందో, ఒక నిందారోపణ ఏదైతే ఉందో, ఆవిడికి తదనంతరం క్రీస్తు పుట్టుక తదనంతరం కూడా పిల్లలు కలిగి ఉన్నారు అనేటువంటి ఒక నిందారోపణ ఏదైతే ఉందో దాన్ని స్పష్టంగా క్లియర్ కట్గా ఆ రహస్యాన్ని ఛేదిద్దాం అనేటువంటి ఉద్దేశంతో ఆ ఛాలెంజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి నేనైతే ఎంతో జెన్యున్గా ఆ ఛాలెంజ్ని చేయడం జరిగింది. ఒకవేళ తెలుసుకోవాలి అనేటువంటి ఆసక్తితో కోటి రూపాయల ఛాలెంజ్ అనేది విసరడం జరిగింది. ఇంకా ఆ ఛాలెంజ్లో కోటి రూపాయలు చాలా అంటే ఎవ్వరూ కూడా ఛాలెంజ్కి ముందుకు రాలేదు. సరే ఎవరైనా కానీ బ్రదర్ నేను వస్తాను నీతో పాటు, నేను నిరూపించగలను, నేను ఒక వాక్యాన్ని మాత్రమే పట్టుకొని ఊగులాడలేను, దాని అంతర్గత అర్థాన్ని కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాను, నేను నిరూపించగలను అని ఏ ఒక్కరూ కూడా రాలేదు. నేనైతే వాస్తవంగా చాలా నిజాయితీగా విశ్వాసంతో ఆ ఛాలెంజ్ విసరడం జరిగింది. దానికి సంబంధించి నా ఆస్తి ఏదైనా ఉందా, లేకపోతే ఇంటితో సహా ఒకవేళ వాళ్ళు నిరూపించగలిగితే అది దానికి సంబంధించి ఎవరైనా 24 అవర్స్ టైం ఇచ్చాను, ఎవరైనా వస్తారేమో, నేను సిద్ధపడాలి, ఇది దైవిక విషయం కదా అని చెప్పేసి రెడీగానే ఉన్నాను. దానికి సంబంధించి నా పాస్పోర్ట్ కూడా ఉంది, వాళ్ళు కూడా వస్తారేమో వెళ్ళొద్దామని చెప్పేసి అనుకున్నాను. ఏ ఒక్కడు కూడా రాలేదు. దీనిని బట్టే క్లియర్ కట్గా అర్థమవుతుంది.
వాళ్ళు ఏ విధమైనటువంటి దైవజనులు, వాళ్ళు ఏ నిందారోపణ చేయకపోతే, ఒక ప్రాచీన సంఘాల మీద చేయకపోతే వాళ్ళకి పూట గడవదేమో, లేకపోతే వాళ్ళ సంఘస్థులను ఎలా పెంచుకోవాలి ఏంటి అనే ఉద్దేశంతో ఇక ఇది విమర్శ, ఈ విధానం తప్పు, ఇది ఎంత దైవికమైనటువంటి విమర్శలు చేస్తున్నారు అని అంటే, వాస్తవంగా నైతికంగా ఏ ఒక్కడు రాకపోవడం వెనుక నిజంగా వాడు దైవజనుడే అయితే మరి నిరూపించాలి కదా. టికెట్స్ ఫ్రీ, అన్నీ ఫ్రీ అక్కడ, బట్ నిరూపించడానికి మాత్రం ఎవ్వడూ కూడా రాలేకపోయాడు. ఒక 10-15 రోజులు మొత్తం అనాలిసిస్ చేసి వద్దామని చెప్పేసి అన్నాం. ఇకపోతే ఒక విషయాన్ని గమనించాలి. పాత నిబంధన కాలంలో ఒక జన సమూహానికి నాయకత్వాన్ని వహించి బానిసత్వపు సంకెళ్లను తెంచి వాగ్దాన భూమికి చేర్చడానికి ఒక వ్యక్తిని ఎన్నుకున్నప్పుడు ఆ వ్యక్తిని పిలుచుకుంటున్నటువంటి సందర్భంలో, సమయంలో దేవుడు పిలుస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఒక మాట అంటాడు, మోషే, నువ్వు వస్తున్నటువంటి ఈ స్థలం, నేనున్నాను ఇక్కడ, నేను మాట్లాడుతున్నాను ఇక్కడ, ఇది పవిత్రమైనది, నీ చెప్పులు అక్కడ విడిచిరా అనేటువంటి ఒక సందర్భం మనకు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మీరు ఒక్కటి గమనించండి, ఇది ఎందుకు మనం గుర్తు చేసుకోవాలి అని అంటే, కొంత జన సమూహానికి నాయకత్వం వహించి వాళ్ళను బానిస సంకెళ్ళ నుంచి తెంచడానికి ఒక వ్యక్తిని ఎన్నుకున్నప్పుడే దేవుడి పరిశుద్ధత అక్కడ మనకి ప్రత్యక్షతమవుతుంది. అలాంటిది ఇది పరిశుద్ధ స్థలం, నీ చెప్పులు అక్కడ విడిచేసిరా, ఇక్కడ నేనున్నాను అని దేవుడు చెప్తూ ఉన్నప్పుడు, అలాంటిది దేవుడే ఒక పరిశుద్ధ గర్భాన్ని ఎన్నుకున్నప్పుడు అది తర్వాత ఏ విధంగా మలినకరం అవుతుంది? దయచేసి కాస్త ఆలోచిస్తే మనకెంతో స్పష్టంగా ఈ యొక్క విషయం తెలుస్తూ ఉంటుంది. తర్వాత అదేవిధంగా కొన్ని కొన్ని మాటలు అయితే కడుపుబ్బా నవ్వించినాయి. అవైతే డెఫినెట్లీ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ మీతో షేర్ చేసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. బట్ నాకు కాస్త డ్యూటీ పర్పస్ మీద చాలా బిజీ అవ్వడం వల్ల అవకాశం దొరకలేదు, టైం దొరకలేదు. నేను ఫస్టే చూశాను, తను ఏదో క్యాథలిక్ ఫాదర్స్ రెచ్చగొట్టి పంపించారు ఒక అబ్బాయిని అని చెప్పేసి ఏదేదో మాట్లాడడం జరిగింది.
తర్వాత ఇంకొకటి ఏంటి, రోమ్ నగరం నుంచి కోట్లు కోట్లు వస్తాయని. దానికి నేను ముందే చెప్పాను, నా ఇంటిని నా ఆస్తిని నిజ నిరూపణ కోసం నేను అమ్మేసుకోనైనా సరే మీ దగ్గర సత్యం తెలుసుకుంటా, పదండి అందరం కలిసి వెళదాం అన్న ఉద్దేశంతోనే చెప్పాను. రోమ్ నగరం నుంచి ఆర్చ్ బిషప్లకే మనీ ట్రాన్స్ఫర్ అవ్వదు, అంత పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళకే అవ్వదు. బహుశా అతను అనుకుంటున్నాడేమో, శాలెం గాడు, I mean వాళ్ళ నాయకుడు కొట్టేటువంటి పేటిఎం డబ్బులు, ఫోన్పే డబ్బులు ఇలా కొట్టగానే అలా వచ్చేస్తాయి అని అనుకుంటున్నాడు. ఒక వ్యవస్థ, 139 కోట్ల మంది విశ్వాసులు, 4 లక్షల పైగా ఉన్నటువంటి ఫాదర్లు, సిస్టర్లు, లక్షలు వేల సంఖ్యలో ఉన్నటువంటి అనాథాశ్రమాలు, స్కూల్స్, కాలేజెస్, యూనివర్సిటీస్, హాస్పిటల్స్, ఇదంతా వ్యవస్థాపూర్వకమైనటువంటి క్రీస్తు తత్వం. వాక్యం ద్వారానే కాదు, వాక్యానికి అనుసరణీయమైనటువంటి కార్యక్రమాలు చేయడమే కథోలిక తత్వం యొక్క ముఖ్య ఉద్దేశం అనేది ఆ పిచ్చోడికి తెలియదు. రెచ్చగొట్టి పంపించారు అది ఇదని. నీకు నీ నాయకుడికి ఉన్నంత వ్యక్తిగతమైన రేపో ఆర్సీఎంలో ఉండదు నాన్న. విషయం ఏంటి అని అంటే, ప్రశాంతంగా మా వ్యక్తిగత జీవితాలు, మా ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చేసుకొని విశ్రాంతి దినం రోజు మంచిగా కుటుంబ సభ్యులతో చర్చికి వెళ్ళడం, దివ్యబలి పూజలో పాల్గొనడం, తిరిగి రావడం. అంతకు మించి దాన్ని ఏమంటారు, ఇలా రెచ్చగొట్టి పంపించారు. మా విచారణ కేంద్రం కానీ, మా విచారణలో ఫాదర్ గారికి కానీ, లేకపోతే మా పేర్లు కూడా తెలియవు పెద్దగా. మా తల్లిదండ్రుల పేర్లు చెప్పు, లేకపోతే మేము పలానా అంటే ఓకే మీరు ఈ విచారణ, మీరు ఈ చర్చకు, అంతే, ఇంక అంతకు మించి ఏమి ఉండదు. సో రెచ్చగొట్టి పంపించాల్సిన పని లేదు. సహజంగా ఈ గ్రామాల్లో కొంతమంది ఆ ఊర్లో ఒక గేదె, ఒక పశువుని వదిలిపెట్టేస్తారు. దాన్ని ఎవరు కొట్టరు, దాన్ని ఎవరు కూడా అనరు. ఏంది అని అంటే that is ఇది గ్రామ దేవతకి పోలేరమ్మ దున్న, పోలేరమ్మ ఆవు, లేకపోతే సంథింగ్ సంథింగ్ అలా పెడతా ఉంటారు అనమాట. అది ఏం చేసినా కానీ విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటుంది. బట్ నేను చిన్నప్పుడుగా ఉన్నప్పుడు అలానే ఒక దున్న ఉండేదన్నమాట, పశువు, యానిమల్. సో అలా మీ నాయకుడు అనేవాడు మిమ్మల్ని వదిలేశాడు అలా. అది మాత్రం సుస్పష్టంగా అర్థం అవుతుంది క్లాస్. అయితే దాని నుండి వచ్చేటువంటి ఆపదని ఎలా తప్పించుకోవాలి అనేటువంటి క్రమంలో కొంతమంది కొడుతున్నారు, స్టార్ట్ చేశారు. కొంతమంది దాన్ని ఆ కాలనీస్ వైపు, ఇళ్ల వైపు రానియకుండా చేశారనమాట. కొంతకాలానికి ఆ దున్న ఏం చేసింది అని అంటే ఒక పెద్ద గాలివాన వచ్చింది. మా చిన్నప్పుడు జరిగింది ఇది.
స్కూల్ పక్కన ఉన్నటువంటి వాగులో ఇది ఎలా పడితే అలా విచ్చలవిడిగా తిరుగుతూ, విచ్చలవిడిగా అన్ని పంట పొలాలని నాశనం చేస్తూ, విచ్చలవిడిగా పిల్లల్ని కూడా పొడుస్తూ ఉన్నటువంటి సమయంలో ఈ విచ్చలవిడితనం ఎక్కువైపోయి ఆ గాలివాన వచ్చినప్పుడు ఆ వాగులో పడింది. ముళ్ళ కంపలు అవన్నీ ఇరుక్కుపోయింది. వాగు వచ్చింది, ఎవరూ వెళ్ళలేరు. ఆ సమయంలో చాలామంది కూడా పెద్దవాళ్ళు దాన్ని కాస్త కాపాడాలి, ఇరుక్కుంది కదా అని చెప్పేసి అనుకున్నారు. బట్ 6 రోజులు 7 రోజులు అనమాట, ఆ పోలేరమ్మ, I mean ఆ గ్రామ దేవతకు ఉన్నటువంటి ఆ దున్న అనేది అక్కడ ఇరుక్కొని పోవడం వల్ల చనిపోయింది. సో మిమ్మల్ని ఎలాగూ మీరు చెప్పుకుంటూ ఉంటారు, మేము దైవజనులు, జనంలోనే మనుషులుగా గుర్తించట్లా మిమ్మల్ని. మీరు మాట్లాడే భాష కానీ, లేకపోతే ఏకంగా క్రీస్తు తల్లినే అనేటువంటి విధానం కానీ ఎంత జుగుప్సాకరంగా ఉంటుంది. నిరూపించాలనే ప్రయత్నం వెనక మీ ముఖ్య ఉద్దేశం ఏంటో అనేది ప్రతి ఒక్కరికి క్లియర్గా అర్థమైంది. ముఖ స్తుతి, వ్యక్తిగత ఆరాధన, వ్యక్తిత్వ ఆరాధన, మీకు వచ్చే నాలుగు రాళ్ళ కోసం, నాలుగు డబ్బుల కోసం, లేకపోతే వీళ్ళని నిందారోపణ చేస్తేనే మాకు గడుస్తుంది అనే తత్వం. సో ఇవన్నీ ఉన్నాయి. అలా ఆ దున్నలాగా అవ్వకుండా ఇంకా చాలా చెప్పినట్టున్నాడు, నాకైతే సరిగ్గా గుర్తు రావట్లేదు, టైం అవుతుంది డ్యూటీకి కూడా. నేనైతే చాలా జెన్యున్గా ఛాలెంజ్ విసిరాను. ఒక్కడు కూడా రాకపోవడం వెనక ఒకటే ఒకటి అనిపించింది, నిజ నిరూపణలో భాగస్వాములైతే సత్యాన్ని ఒప్పుకోవలసి ఉంటుంది. అలాంటి సత్యాన్ని మీరు గనక ఒప్పుకుంటే ఆ తర్వాత దేవుడి పేరుతో సేవ అనే కాన్సెప్ట్తో సంపాదనకు అనర్హులు మీరు అని లోకమంతా గుర్తించిద్ది. సో మీరు రాలేరు. పెట్టుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, ఆ రోజు ఒక నాయకుడిని ఎన్నుకోవటానికి ఇది పవిత్ర స్థలము, నువ్వు చెప్పులు ఇడిచిరా అని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఆ దేవుడే ఒక గర్భం నుంచి రావాలి అని అంటే ఇంకెంత పవిత్రంగా ఉంటుందో ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. Thank you, thank you so much.